శ్రీకాకుళం కార్పొరేషన్ పరిధి అరసవల్లి నుండి కాజీపేట రహదారిలో స్వచ్ఛ భారత్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి పరిసరాలను శుభ్రం చేశారు. రోడ్డును ఆనుకుని మొక్కలను నాటారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పంచాయతీ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు జరుగుతూ లక్ష్యాల సాధన దిశగా సాగుతుంది అని స్పష్టం చేశారు. స్వచ్ఛత మన నిజ జీవితంలో భాగం కావాలి అని, మన ప్రతి ఆలోచనలో కూడా స్వచ్ఛత ఉండాలి అని రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు.
ఏదైతే ఆ, ఆ, స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం చేపట్టడం జరుగుతుందో దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున చెట్లు నాటడం, అలాగే ఎయిర్ పొల్యూషన్ కోసం చర్యలు తీసుకోవడం. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ కేంద్ర మంత్రులు రా- కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, గౌరవ కలెక్టర్ గారు అందరూ వచ్చి శ్రీకాకుళంలో అరసవల్లి సూర్యనారాయణ స్వామివారి స- టెంపుల్ ప్రాంత ఆ సరౌండింగ్స్లో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ, ఇప్పుడే కేంద్ర మంత్రి గారు కూడా చెప్పారు, ఇది ఈ రోజు ఒక రోజుతో కాదు, ఇది నిరంతర ప్రక్రియ. దీన్ని అందరూ పాల్గొని దీన్ని కంటిన్యూ అయ్యేటట్టు అందరూ చేయాలని కోరుకుంటూ నమస్కారం.
మరియు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు
కొండ చెయ్యి పడుతుంది కొండ నీది.
ఇకన్నా ఇకన్నా
ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా నిర్వహిస్తున్నటువంటి
బ్రదరు కెమెరా
భయ్యా వెనక్కి వచ్చే భయ్యా నువ్వు కొద్దిగా.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మూడో శనివారం నిబద్ధతగా రాష్ట్రం మొత్తం మీద పంచాయతీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో చాలా గొప్పగా అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నాం. గత సంవత్సరం పాటు చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల అవేర్నెస్ పెరిగింది, మంచి రిజల్ట్స్ వచ్చాయి. జాతీయ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వచ్ఛతలో ఒక మంచి గుర్తింపు కూడా వచ్చింది.
నా లోగో కింద పెట్టావు, పైన పైన పెట్టావు లోగో.
కానీ మనం అందరం కూడా గుర్తించాల్సినటువంటిది స్వచ్ఛత అనేది ఒక కంటిన్యూస్ ప్రోగ్రామ్. ఒక మిషన్ పెట్టుకొని ఒక నెల రోజుల్లో రెండు రోజుల్లో చేస్తాం అయిపోతుంది అన్న విషయం కాదు. ప్రతి రోజు కూడా మనం చేసే ప్రతి పనిలో, మనం ఆలోచించే ప్రతి విషయంలో కూడా స్వచ్ఛతని మనం పెట్టుకొని కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ.
ఆ ఉద్దేశంతోనే పదకొండు సంవత్సరాల క్రితం దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మన సూర్య భగవాన్ స్వామి ఆలయ పరిసరాల్లో ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఈ రోజు ఉన్నటువంటి థీమ్ ఏదైతే వాయు కాలుష్యం ఏదైతే ఉందో ఎయిర్ పొల్యూషన్ కి సంబంధించి అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలన్న ఆలోచనతో చేశాం. అయితే ఇందులో మనం అందరం కూడా గమనించాల్సింది అర్బనైజేషన్ ఎక్కువగా పెరిగిన తర్వాత పట్టణాలు తీసుకుంటే ఢిల్లీ కానీ, ముంబై కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ పట్టణీకరణ జరిగిన తర్వాత ప్రధానంగా ఎదురయ్యేటటువంటి సమస్య వాయు కాలుష్యం. ఎక్కువగా కార్లు ఎక్కువ ప్రయాణించడం, దగ్గర దగ్గరలో ఇండస్ట్రీస్ ఎక్కువగా పెరగడం, వీటన్నిటితో అక్కడ ఉన్నటువంటి వాతావరణం మీద ప్రభావం పడి ఎయిర్ పొల్యూషన్ పెరిగి ఢిల్లీలో కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఎలా ఉందనంటే air pollution, air quality index కొన్ని సందర్భాల్లో ఫోర్ హండ్రెడ్ పీపీఎం కూడా పైకి వెళ్తే స్కూళ్ళు కూడా సెలవిచ్చే పరిస్థితికి వచ్చారు.
ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి మనం దాన్ని అడ్రస్ చేసే కార్యక్రమాలు చేయకపోతే భవిష్యత్తులో పెద్ద పెద్ద పట్టణాలు కానీ పెద్ద పెద్ద నగరాలు అన్నీ కూడా ఎదుర్కొనే సమస్యగా ఇది మారుతుంది. కాబట్టి ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో పట్టణం చిన్నదైనా సరే ఈ ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడిపించాలని ఈరోజు దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ప్రభుత్వం తాలూకు ఆలోచన ఎంతవరకు అవకాశం ఉంటే దగ్గర దగ్గర ప్రాంతాలకి కాలినడకలో వెళ్లడం, లేకపోతే సైకిల్ వినియోగించడం అనేది మనం ఎక్కువగా వాడుకోవాలి. అలాగే ఎక్కడ అవకాశం ఉంటే కార్ పూలింగ్ లాంటివి చేసుకొని వెహికల్ ద్వారా వచ్చే ఎయిర్ పొల్యూషన్ తగ్గించుకోవాలి. అలాగే మనకి ఎక్కడైనా సరే ఎయిర్ పొల్యూషన్ కొంత డస్ట్ వల్ల కూడా క్రియేట్ అవుతుంది. అటువంటి డస్ట్ ఉన్నటువంటి ఏరియాస్లో, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ చేసే ఏరియాస్లో మన దగ్గర ఇంకా అలవాటు రాలేదు. కానీ ఎక్కడైనా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ జరిగితే చుట్టూ క్లోజ్ చేసుకుంటాం. ఆ ప్రాంగణం అంతా క్లోజ్ చేసుకుంటే అందులో జరిగే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ దుమ్ము కానీ ధూళి కానీ అది బయటికి రాకుండా అక్కడే ఉండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనలాంటి పట్టణాల్లో కూడా, మనలాంటి టియర్ టూ టియర్ త్రీ సిటీస్లో కూడా ఇటువంటి ప్రాక్టీసెస్, బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అలవాటు చేసుకుంటేనే స్వచ్ఛ భారత్ని పరిపూర్ణంగా మనం ముందుకు కొనసాగించే అవకాశం ఉంటుంది. ఈరోజు మెయిన్గా ఎయిర్ పొల్యూషన్ కార్యక్రమంతో చేశాం, చుట్టుపక్కల పరిసరాలు క్లీనింగ్ చేశాం, మొక్కలు కూడా నాటబోతున్నాం. ఎందుకనంటే మొక్కలు ఉంటేనే, ప్రకృతి పరిశుభ్రంగా ఉంటేనే, ప్రకృతి అందంగా ఉంటేనే, చెట్లు ఎక్కువగా ఉంటేనే ఈరోజు ఎయిర్ పొల్యూషన్ కూడా చక్కగా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లాంటేషన్ కూడా ఎక్కువ చేయాలి. దానికి కూడా ఒక స్ఫూర్తిదాయకమైన ప్రోగ్రాం ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేశారు. ఏక్ పేడ్ మాకే నామ్, ఒక చెట్టు తల్లి పేరు మీద నాటండి అని. ఏ శుభకార్యం వచ్చినా, ఏ ఒక్క మనం జీవితంలో గుర్తుంచుకునేటటువంటి ఒక రోజు వస్తే ఆ రోజుకి సంబంధించి అనేక ప్రోగ్రాంలు చేస్తాం, డబ్బులు ఖర్చు పెడతాం, పది మందికి భోజనాలు పెడతాం, పెద్ద ఆర్భాటంగా పండగలు అన్ని కూడా చేస్తాం. కానీ అలాంటి సందర్భంలో భవిష్యత్తు తరానికి మనం అందరం కూడా ఒక సేవ చేసే విధంగా తల్లి పేరు మీద, తండ్రి పేరు మీద, ఆ కార్యక్రమం పేరు మీద ఒకటి గాని రెండు గాని చెట్లు నాటుకుంటే.